రాష్ట్రానికి టార్చ్ బేరర్ గా నిలిచిన మంత్రి నారా లోకేష్ అని విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని అన్నారు. పశ్చిమ నియోజకవర్గం భవానీపురం నలభై ఒకటో డివిజన్ స్వాతి సెంటర్ మసీదు రోడ్లో డివిజన్ ప్రెసిడెంట్ షాప్ డైరెక్టర్ సంతోష్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం యువనేత నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని హాజరయ్యారు. ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని మరియు టీడీపీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి మంత్రి నారా లోకేష్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పేద మహిళలకు చీరల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రానికి టార్చ్ బ్యానర్ గా నిలిచిన మంత్రి నారా లోకేష్ ఎంత ఎత్తు ఎదిగినా గర్వం లేని నారా లోకేష్ అని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా నగరమంతా పండగ వాతావరణంలో ప్రతి చోట అన్నదాన కార్యక్రమాలు, వస్త్రాల పంపిణీ వంటి కార్యక్రమాలను ప్రతి చోట నిర్వహించడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. టార్చ్ బేరర్ అంటే రాష్ట్రాన్ని దిశ దశ చూపించే వ్యక్తి అని ఈ సందర్భంగా ఆయన అన్నారు. రాబోయే రోజుల్లో లోకేష్ కి పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అత్యున్నత పదవులు రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారని సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో Dudekula finance corporation chairman K Nagulameera, మాజీ M L C Buddha Venkanna, Aryavysya corporation chairman Dundi Rakesh మరియు స్థానిక నేతలు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మరి ఇంతవరకు ఎంతో మంది పార్లమెంట్ ఎన్నుకున్నారు. మేము కూడా ఎంతో మందికి సన్నిహితంగా దగ్గరగా ఇవాళ రాష్ట్రం అంతా, ముఖ్యంగా విజయవాడ నగరంలో వాడవాడల మన యువనేత నారా లోకేష్ నిజంగా చాలా ఆప్యాయంగా ఉండే వ్యక్తి, చాలా అనుకువగా ఉండే వ్యక్తి, ఎవరు వెళ్ళినా కూడా ఆప్యాయంగా పలకరించి నేనున్నానని భరోసా ఇచ్చే వ్యక్తి. ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా ఒక్క మెసేజ్ వస్తే ఎన్ని వందల మెసేజ్లు వచ్చినా కూడా నిరంతరం వెంటనే స్పందించే గుణం ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి నాకందరికన్నా నాకు అత్యంత ఇష్టం వ్యక్తి ఆయన నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఇంత ఘనంగా పండగ వాతావరణాన్ని తలపించే విధంగా జరగడం చాలా ఆనందంగా ఉంది. ఇక మనం చూస్తే నలభై ఒకటో డివిజన్ ముస్లింలు ఎక్కువగా నివసించే ప్రాంతం. అందరికన్నా కూడా అందరూ కూడా బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా నివసించే ఈ ప్రాంతంలో మీరందరూ కూడా ఎన్నో ఆశలతో కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. తప్పకుండా మీ ఆశలు నెరవేరే విధంగానే మేము నాయకులం కానీ కార్యకర్తలం కానీ అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మీ చెంతనే ఉంటామని తెలియజేసుకుంటున్నాం. అధికారంలో ఉన్నప్పుడు కూడా మీరు అసలు నిరంతరం ఇక్కడ డివిజన్ నాయకులందరూ కూడా ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయనేది ఎప్పటికప్పుడు మన కూడా ఇక్కడ ఒక గ్రీవియన్స్ జరిగింది. గ్రీవియన్స్ లో కూడా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అభివృద్ధి చెందుతుంది.
రేపు రాబోయే రెండు వేల నలభై ఏడు స్వర్ణాంధ్రప్రదేశ్లో ముఖ్య భూమిక పోషించే నారా లోకేష్ గారికి నమస్కారం. ఇవాళ రాష్ట్రానికి ఒక టార్చ్ బేరర్గా నిలిచిన ఒక వ్యక్తి, చక్కటి వ్యక్తి, ఆత్మీయంగా ఉండే వ్యక్తి, గర్వం లేని, ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగుండే వ్యక్తి, నిజంగా ఒక ఆత్మీయుడిని తలపించే గౌరవ మా యువనేత నారా లోకేష్ గారి జన్మదినం సందర్భంగా విజయవాడ నగరం అంతా కూడా ఇవాళ ఒక పండగ వాతావరణంలో తెలుగుదేశం శ్రేణులు ఇవాళ తమ సేవా కార్యక్రమాల ద్వారా చూస్తే ఎక్కడికక్కడ సేవా కార్యక్రమాల ద్వారా ఇవాళ మా అభిమానాన్ని, మా యొక్క ఆత్మీయతని తెలుపుకుంటాం జరిగింది. నిజంగా ఇవాళ చూస్తే గతంలో చాలామందిని చూసాం, రెపరెపలు
మీరు మీ కుర్చీల్లో కూర్చోండి అమ్మా.
రక్తపోట్లు చూసి బర్త్డేలు చూసాం. ఇవాళ మా యువనాయకుడి బర్త్డే ఎంతోమంది పేదలకి మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తా మేము ప్రజల ముందు ఉంటాం. అది మా నాయకుల యొక్క కార్యకర్తల యొక్క గుణం. ఇక్కడ చూస్తే నలభై ఒకటో డివిజన్లో సంతోష్ కానీ బాబీ కానీ కార్యవర్గ సభ్యులందరూ కూడా తెలుగుదేశంలో ఆ రోజు నారా లోకేష్ గారితో పాదయాత్ర చేసి తాము కూడా పాదయాత్రలో భాగస్వామ్యం ఇచ్చి ఒక మంచి ప్రభుత్వానికి తీసుకువెళ్ళి ఈ రాష్ట్రానికి అందించిన నారా లోకేష్ గారి బర్త్డే వేడుకల్ని ఇంత ఘనంగా జరుపుతున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి ఈ రాష్ట్రం టార్చ్ బేరర్ అంటే ఈ రాష్ట్రం దశ దశ చూపించే నాయకుడిగా నారా లోకేష్ గారు ఉండాలని, త్వరలో అతనికి పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ అత్యున్నత పదవులు రావాలని నా అందరి కోరిక. ఆ కోరిక త్వరలో నెరవేరబోతుందని మేమందరం ఆశిస్తూ మరొక్కసారి విజయవాడ నగర ప్రజలు, ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరి తరపున నారా లోకేష్ గారికి మరిన్ని పుట్టినరోజులు ఈ విధంగానే జరుపుకుని రాష్ట్రాభివృద్ధిలో వారు తోడ్పాటు అందించాలని తెలియజేసుకుంటున్నాను. Thank you.
మా గౌరవ గౌరవనీయులైన ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, దూండి రాకేష్ గారు, నాగుల్ మీరా గారు, బుద్ధ వెంకన్న గారు రావడం విశేషం.
వాళ్ళ చేతుల మీదుగా కేక్ కటింగ్
వాళ్ళ చేతుల మీదుగా కేక్ కటింగ్ జరిగింది. చీరల పంపిణీ మరియు కేక్ కటింగ్ వాళ్ళ చేతుల మీదుగా జరిగింది.
ఈ యువకులకి స్ఫూర్తి నారా
ఈరోజు మన ప్రియమ నేత నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు నలభై ఒకటో డివిజన్ పశ్చిమ నియోజకవర్గంలో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
Like, subscribe and press the bell icon for new updates.